ఈ రాష్ట్రంలో అధికారంలో తెలుగుదేశం పార్టీ ఉంది, ప్రతిపక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నారు. నేను జగన్మోహన్ రెడ్డి గారిని అతి దగ్గర నుంచి 5 సంవత్సరాల నుంచి ఆయనతో కలిసి పనిచేయడం జరుగుతుంది. ఈ నెల 9వ తారీఖున నేను ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి 5 సంవత్సరాలు పూర్తవుతుంది ఈ నెలతో. నేను ఈ 5 సంవత్సరాల నుంచి కూడా ఆయన్ని అతి దగ్గర నుంచి చూసినటువంటి వ్యక్తిని. జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు దగ్గర నుంచి ఇప్పుడు వచ్చినటువంటి నిన్న మొన్న వచ్చినటువంటి లోకేష్ వరకు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొన్ని మీడియా సంస్థలు అనేక రకాలైనటువంటి ప్రచారాలు ఆయన వ్యక్తిగత జీవితం గురించి, రాజకీయ జీవితం గురించి, ఆర్థిక స్థితిని గురించి, అనేక రకాలుగా పార్టీ నాయకులతో వ్యవహరిస్తున్నటువంటి తీరు గురించి అసత్య ప్రచారాలు చేస్తూ వచ్చారు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 35 సంవత్సరాల సర్వీస్ ఉందన్నటువంటి చంద్రబాబు, తెలుగుదేశం పార్టీ కోటాను కోట్లు డబ్బులు సంపాదించినటువంటి వ్యాపార సంస్థలు వీళ్ళందరూ కూడా ఒకే ఒకటి పేరు చెబితే భయపడతారు, అది జగన్మోహన్ రెడ్డి గారి పేరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నోటి నుంచి నేను ఇంతవరకు మాకు ఇంటర్నల్గా నలుగురు 10 మంది ఉన్నప్పుడు మాట్లాడేటప్పుడు కూడా Chandrababu Naidu గారు అని సంబోధిస్తాడు ఆయన. అదేవిధంగా ఆయన దగ్గర పనిచేసేటువంటి బాయ్ కాడి నుంచి పెద్ద స్థాయిలో ఉన్నటువంటి నాయకుడి వరకు కూడా ఒకే రకంగా చూసేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు 5 సంవత్సరాలుగా నేను ఆయన దగ్గర ఉంటే నేను అటువంటి క్రమశిక్షణ గల నాయకుడిని ఏ ఒక్క విషయంలోనే కాదు, ఆహార విషయాల్లో, వ్యాయామ విషయాల్లో, లేకపోతే రాజకీయ విషయాల్లో అతను ఏది పట్టుకున్నా కూడా చాలా దృఢంగా ఆయన దాని అంతం చూసే వరకు కూడా వదలపెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అటువంటి నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాయకుడిగా దొరకటం మనందరి అదృష్టం అని చెప్పి నేను మీ అందరికీ చాలా గర్వంగా చెప్పగలను. అటువంటి నాయకుడి దగ్గర మేము పనిచేస్తున్నందుకు నేను చాలా గర్వపడుతున్నా అని చెప్పి కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు Chandrababu Naidu మనందరికీ తెలుసు, ఆయన అవసరమైతే కాళ్ళు పట్టుకుంటాడు, లేదంటే జుట్టు పట్టుకుంటాడు, అవసరమైతే పచ్చి అబద్ధాలు చెప్తాడు, లేదంటే నట్టేట ముంచుతాడు, మామనైనా వెన్నుపోటు పొడుస్తాడు, కొడుకును కూడా పొడుస్తాడు, ఎవరినైనా పొడవగలిగినటువంటి సమర్థుడు చంద్రబాబు. ఓట్లు కావాలంటే ఆల్ ఫ్రీ బాబు, రాజశేఖర రెడ్డి గారితో చెప్పాడు 2009లో ఆల్ ఫ్రీ బాబు అని, అన్నీ ఉచితంగా ఇస్తానంటాడు. అధికారంలోకి వచ్చినాక నేను ఉచితంగా ఇస్తే మీరు కూర్చుని తింటారా, మీరు ఏం చేస్తారని చెప్పి అడుగుతాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నీతిగా నిజాయితీగా ఆడిన మాట తప్పనని చెప్పి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు కట్టుబడి నీతిగా నిజాయితీగా నిజాలు చెప్పాడు. కాబట్టి 2014 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షానికి పరిమితమయ్యాడు. Chandrababu Naidu అబద్ధాలు చెప్పాడు కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలను కానివ్వండి, రైతులను కానివ్వండి, యువతని కానివ్వండి, ఒకళ్ళని కాదు, ఈ రాష్ట్రంలో 5 కోట్ల మందిని మోసం చేసినటువంటి మోసగాడు కాబట్టి పవన్ కళ్యాణ్ కాళ్ళు పట్టుకున్నాడు, మోడీ గారు కాళ్ళు పట్టుకున్నాడు కాబట్టి ముఖ్యమంత్రి అయ్యాడు Chandrababu Naidu. ఈరోజు.